Polavaram ప్రస్తుత పరిస్థితి ఏంటి? అనుకున్న టైంకి ప్రాజెక్టు ఫినిష్ అవుతుందా? కేంద్ర బడ్జెట్లో పోలవరం ప్రాజెక్టుకి ఫుల్ ఫ్రీడమ్ ఇవ్వడంతో రాష్ట్ర ప్రభుత్వం ఎలా ముందుకెళ్తుంది? ప్రాజెక్టుకు ఏ విధంగా నిధులు తీసుకురానుంది? రేపటి నీతి ఆయోగ్ మీటింగ్లో చంద్రబాబు పోలవరం గురించి ప్రస్తావన తీసుకొస్తారా? ఇప్పుడు ఇవే ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
పవర్లోకి రాగానే పోలవరంపై ఫుల్ ఫోకస్ పెట్టారు సీఎం చంద్రబాబు. వీలైనంత త్వరగా ప్రాజెక్టును కంప్లీట్ చేయడమే లక్ష్యంగా పనులను పరుగులు పెట్టిస్తున్నారు. లోకల్ ఇంజనీర్ల దగ్గర నుంచి విదేశీ నిపుణుల సూచనలు సైతం తీసుకుంటూ పనుల్లో దూసుకెళ్తున్నారు. బాబు స్పీడ్కి కేంద్రం తోడవడంతో పనుల్లో మరింత వేగం పెరిగింది. ఈ నేపథ్యంలో పోలవరంపై మంత్రులతో అత్యవసర సమావేశం నిర్వహించిన ఆయన కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఎక్స్పర్ట్ సలహాలు, సూచనలను కేబినెట్లో ప్రస్తావిస్తూ ఎలా ముందుకెళ్లాలి, కేంద్రం నుంచి నిధులు ఎలా తీసుకురావాలి అనే దానిపై చర్చించారు. గురువారం నాటి కేబినెట్ మీటింగ్లో కంప్లీట్ గా పోలవరంపైనే చర్చించారు చంద్రబాబు. పోలవరం ప్రాజెక్టులోని డయాఫ్రమ్ వాల్ నిర్మాణంపై కేబినెట్లో కీలక నిర్ణయం తీసుకున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఇప్పుడున్న డయాఫ్రమ్ వాల్ కు సమాంతరంగా మరో డయాఫ్రమ్ వాల్ నిర్మించాలని డిసైడ్ చేశారు. అయితే మొదట ప్రాజెక్టును పరిశీలించిన లోకల్ ఇంజనీర్లు దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్ కు ఫెన్సింగ్ వేస్తే చాలన్నారు. ఆ తర్వాత ప్రాజెక్టును సందర్శించిన విదేశీ నిపుణుల బృందం మాత్రం మరో డయాఫ్రమ్ వాల్ నిర్మించాల్సిందే అని సూచించింది. దీంతో విదేశీ బృందం మాటనే ఓకే చేసింది ఏపీ ప్రభుత్వం. ఇక రేపటి నీతి ఆయోగ్ మీటింగ్లో పోలవరం ప్రాజెక్టుపై ప్రత్యేకంగా ప్రస్తావించనున్నారు సీఎం చంద్రబాబు. డయాఫ్రమ్ వాల్ నిర్మాణ ప్రతిపాదనలు నీతి ఆయోగ్ ముందు పెట్టడమే కాదు, ప్రాజెక్టుకు ప్రస్తుతం కావాల్సిన నిధులను అడగనున్నట్టు తెలుస్తోంది. ఇక మొన్నటి బడ్జెట్లో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యతను తీసుకుంటామని స్పష్టం చేసింది కేంద్రం. ఆర్థిక సాయంతో పాటు బ్యాంకు గ్యారంటీలను కూడా భరోసా ఇచ్చింది. మున్ముందు మరింత సహాయ సహకారాలు అందిస్తామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్ సాక్షిగా ప్రకటించారు. ఈ నేపథ్యంలో ప్రాజెక్ట్ పనులను కేంద్రానికి వివరిస్తూ విడతల వారీగా నిధులు తీసుకురావాలని చంద్రబాబు భావిస్తున్నారు. అందులో భాగంగానే పోలవరానికి కావాల్సిన ప్రస్తుత బడ్జెట్ను నీతి ఆయోగ్ ముందుంచనున్నారు. మొత్తంగా పోలవరం ప్రాజెక్టును అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కూటమి ప్రభుత్వం వీలైనంత త్వరగా ప్రాజెక్టును ఫినిష్ చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తోంది. కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తూనే పనులను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఎలాంటి తప్పులు జరగకుండా ముందుకెళ్లాలని భావిస్తున్నారు సీఎం చంద్రబాబు.